హాయ్ అండి, how are you? అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఈరోజు చెప్పబోయే టాపిక్ ఏంటో మీకు ఆల్రెడీ తెలిసే ఉంటుంది. తమ్మేలు చూసి చెక్ చేసి ఉంటారు, తమ్మేలు చూసే ఓపెన్ చేసి ఉంటారు కదా వీడియో. కాబట్టి నేను చెప్పబోయే టాపిక్ ఏంటో మీకు ఆల్రెడీ తెలిసే ఉంటుంది. live ఎలా చేయాలి, ఇంకా ఎలా స్టార్ట్ చేయాలి. బిగినర్స్ అయితే live గురించి ఏం తెలీదు. live చేస్తే ఏమైనా ప్రాబ్లమా, live చేస్తే ఉపయోగం ఏంటి, live ఎందుకు చేయాలి అనే చాలా క్వశ్చన్స్ అయితే వాళ్ళ ఉంటాయి. ఆ క్వశ్చన్స్ అన్నింటికి ఆన్సర్ అయితే ఒకటి ఏంటి అనేది మీకు ఇప్పుడు టాపిక్లోకి వెళ్దాం. ఫస్ట్ టైం ఎవరైనా live ఎవరైనా సరే వీడియో చూస్తున్నట్టయితే like, subscribe and share, please support me. నేను ఫస్ట్ టైమే మీ లాంగ్ వీడియో చేస్తున్నా, కానీ live చేయడం వల్ల ఎలా ఉంటుంది ఏంటి అనేది నేను అన్నీ తెలుసుకుని మీకు అయితే ఈ వీడియో చేయడం అయితే జరుగుతుంది. ఓకే, అయితే ఇంకా టాపిక్లోకి వెళ్దామా? ఏం లేదండి, live చేస్తే మనకి సబ్స్క్రైబర్సు పెరుగుతారు. అదే కాక మనల్ని సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసేటోళ్ళు ఉంటారు కదా, వాళ్ళు కూడా మన live చూసి మనం ఎలా ఉంటాం ఏంటి అనేది మనం బిహేవియర్ అంతా వాళ్ళకి తెలుస్తుంది. వాళ్ళతో మనం డైరెక్ట్ కాంట్రాక్ట్ అంటే డైరెక్ట్ కాదు, మనం live చేస్తుంటే వాళ్ళు మెసేజ్ పెట్టేదానికి రిప్లై ఇస్తుంటే ఓకే వీళ్ళు కంటిన్యూ సబ్స్క్రైబ్ చేయొచ్చు, కంటిన్యూ అవ్వచ్చు అన్న ఫీలింగ్ వల్ల ఉంటుంది. ఇంకా మనం live చేసేటప్పుడు చేస్తుంటే మనకు కూడా చాలా బాగుంటుంది, అవతల వాళ్ళు కూడా ఇంట్రెస్ట్ చూపిస్తారు. రోజు మనం రెగ్యులర్గా live చేయడం వల్ల మనకి ఇంకో బెనిఫిట్ అవుతుందండి. మనకి ఎలాగైనా 4000 వాచ్ అవర్స్ కంప్లీట్ అవ్వాలి. అవి కంప్లీట్ అవ్వాలంటే లాంగ్ వీడియోస్ చేయాలి, ఇంకా మనం live చేయాలి. live చేస్తుంటే మనకి చాలా వరకు వాచ్ టైం కవర్ అవుతుంది. అది కాకుండా మనకి సబ్స్క్రైబర్స్ కూడా పెరుగుతారు, ఇంప్రూవ్ అవుతూ ఉంటారనమాట. అది కాకుండా చాలామందికి డౌట్ ఉంటుంది, ఎందుకు live చేయాలి, ఎందుకు చేయాలి అని. చెయ్యండి, చేస్తే దానివల్ల వచ్చే ప్రాబ్లం ఏం లేదు. కొన్ని బ్యాడ్ కామెంట్స్ వస్తాయి. బ్యాడ్ కామెంట్స్ వచ్చాయని చెప్పేసి మనం live అక్కడితో ఆ live చేయకుండా ఆపేయొద్దు. కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసే వాళ్ళకి మనకి సబ్స్క్రైబర్స్ కావాలి, ఇంకా వాచ్ టైం కూడా కావాలి. కాబట్టి మనం రెగ్యులర్గా live చేస్తూ ఉండాలి. సో లాంగ్ వీడియోస్ అంటే మనం 2 డేస్కి ఒకసారి అలా అప్లోడ్ చేసుకుంటే, అలాగ చూస్తుంటే ఎవరైనా మన వీడియోస్ ఇంట్రెస్ట్ ఉన్నట్లు చూస్తుంటారు కదా, చూస్తుంటే మనకి అలా వాచ్ టైం అలా యాడ్ అవుతూ ఉంటుంది. తొందరగా మన ఛానల్ మానిటైజేషన్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇంకా చెప్పబోయేది ఏంటంటే, ఫస్ట్ టైం live start చేసేటోళ్ళకి ఒక భయం అనేది ఉంటుంది. ఏంటి బ్యాడ్ కామెంట్స్ వస్తున్నాయి, అవతల మనం live చేస్తుంటే అవతల చూసేటోళ్ళు ఎలాగా చూస్తారు ఏంటి అనేది, ఎలా మనల్ని థింక్ చేస్తారని కొంచెం డౌట్ ఉంటుంది. ఆ డౌట్ అనేది పక్కన పెట్టేసి ధైర్యంగా మనం ఫేస్ చూపించి మా live చేస్తేనే మనం సక్సెస్ అవుతామండి.
ఫేస్ చూపించాలి. వాళ్ళు అడిగే క్వశ్చన్స్ కొంచెం ఆన్సర్ చేయండి. ఏం బ్యాడ్ కామెంట్స్ వస్తే వాళ్ళని వెంటనే హైడ్ చేసేసండి, ప్రాబ్లం ఏం లేదు. వాళ్ళు ఇంకెప్పుడు మన లైవ్లోకి రాలేరు, మనం బ్యాడ్ కామెంట్స్ పెట్టలేరు. ఇకపోతే మనకి 50 మెంబర్స్ సబ్స్క్రైబర్స్ అయితే సరిపోద్ది live స్టార్ట్ చేయడానికి. మీరు అది చూసుకొని ఇంకా live స్టార్ట్ చేయండి కొత్తగా స్టార్ట్ చేసేటోళ్ళు. దానివల్ల వచ్చే ప్రాబ్లం ఏం లేదు, మనకి మంచిది. సబ్స్క్రైబర్స్ యాడ్ అవుతారు, ఇంకా లైవ్ వాచ్ టైం కూడా యాడ్ అవుతుంది. ఓకే అండి, మీకు ఈ టాపిక్ నచ్చినట్టయితే subscribe and share, like, please support me అండి. Thank you, bye.